Don Media కు స్వాగతం. జర్నలిస్టులపై దాడులు అరికట్టాలి. జర్నలిస్టులపై దాడులు అరికట్టాలి. వృత్తి నిర్వహణలో రక్షణ కల్పించాలి. APUWJ demand. జర్నలిస్టులపై దాడులు అరికట్టాలని, వృత్తి నిర్వహణలో వారికి రక్షణ కల్పించాలని ఏపీయూడబ్ల్యూజే పశ్చిమగోదావరి జిల్లా శాఖ డిమాండ్ చేసింది. ఇటీవల ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లాలో జర్నలిస్టులపై వరుసగా జరుగుతున్న దాడులను యూనియన్ మంగళవారం తీవ్రంగా ఖండించింది. నరసాపురం రూరల్ ఈనాడు విలేకరి పైన, దెందులూరులో జరిగిన సిద్ధం సభలో మీడియా ప్రతినిధుల పైన, చింతలపూడిలో చంద్రబాబు సభ సందర్భంగా విలేకరుల పైన దాడులు జరగడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు పేర్కొంది. రానున్న ఎన్నికల దృష్ట్యా భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరగకుండా అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని యూనియన్ డిమాండ్ చేసింది. వాస్తవాలు రాస్తే జీర్ణించుకోలేక నరసాపురం విలేకరిపై దాడి జరగగా, దెందులూరు సిద్ధం సభలో మీడియా గ్యాలరీలోకి దౌర్జన్యంగా చొచ్చుకు వచ్చి విచక్షణ రహితంగా దాడికి దిగడం జర్నలిస్టులు వృత్తి నిర్వహణకు తీవ్ర ఆటంకం కలిగించడమే కాకుండా, వారిపై భౌతిక దాడులకు దిగి పలువురిని గాయపరచడం సహించరానిదని యూనియన్ పేర్కొంది. అలాగే చింతలపూడిలో చంద్రబాబు సభ సందర్భంగా ఇద్దరు సీనియర్ జర్నలిస్టులపై దౌర్జన్యానికి దిగి వారి సెల్ ఫోన్లు లాక్కుని విధులకు ఆటంకం కలిగించదాన్ని యూనియన్ తీవ్రంగా ఖండించింది. భవిష్యత్తులో ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా జిల్లా యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని యూనియన్ కోరింది. జర్నలిస్టులు తమ విధులు నిర్వహించుకునేందుకు రక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేసింది. లేని పక్షంలో ప్రత్యక్ష కార్యాచరణకు దిగుతామని హెచ్చరించింది. ఈ మేరకు ఐజేయు జాతీయ కార్యదర్శి డి సోమ సుందర్, ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వి సాయిబాబా, గజపతి ప్రసాద్, కోశాధికారి Mutyala Srinivas, organising secretary Tula Bhaskar, electronic media జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జక్కంశెట్టి శ్రీనివాస్, నాని తదితరులు డిమాండ్ చేశారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి.